హాయ్ తాతయ్య.
ఆ తల్లి.
Hi mummy, hi daddy. ఏం తాతయ్య, నీకు ఇన్ని రోజులైనా దగ్గు తగ్గలేదా?
అమ్మా. లేదమ్మా, పాడుదగ్గు అర్థం కావడం లేదు. వారం నుంచి తాగుతున్నా, తేడా లేదు. ఈ మందు తాగడం వల్ల విరోచనాలు అవుతున్నాయి కానీ దగ్గు తగ్గడం లేదమ్మా.
తాతయ్య, అదని తాగొద్దు.
దేనికమ్మా?
నువ్వు తాగేది దగ్గు మందు కాదు, నీ దగ్గు మందు ఇక్కడే ఉంది.
నా మందు ఎర్రమూత మందే కదమ్మా.
తాతయ్య, ఇక్కడ చూసావా, క్లియర్గా ఇంగ్లీష్లో రాసుంది. C O U G H cough, S Y R U P syrup. Cough syrup అంటే తెలుగులో దగ్గు మందు. ఇదే తాతయ్య నువ్వు తాగాల్సింది.
అవునా అమ్మా? దా కూర్చో. అరే పెద్దోడా, చూసారా నా బంగారు తల్లి ఇంగ్లీషులో మాట్లాడింది. ఇన్నాళ్ళు మనం పెద్దింటోళ్ళు డబ్బున్నోళ్ళకే ఇంగ్లీష్ సొంతం అనుకున్నాం. కానీ ఇలా జగనన్న గవర్నమెంట్ స్కూల్లో ఇంగ్లీష్ పెట్టి మన పేదోళ్ళ ఇంటికి కూడా ఇంగ్లీష్ తెప్పించాడురా. ఇంగ్లీష్ ఎవడబ్బ సొత్తు కాదని నిరూపించాడురా. ఇవాళ నా బంగారు తల్లి ఇంగ్లీష్లో అదరకొట్టి నన్ను కాపాడింది.
విద్యార్థులకు ఇంగ్లీష్ ఒక వరం, మెరుగవును భావితరం. ఇదే జగనన్న స్వరం.